Hi friends, welcome to Chottabindi. ఈరోజు విశిష్టమైన చరిత్ర కలిగిన ఒక ప్రదేశం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అదే మన motupalli. ఫ్రెండ్స్, కాకతీయుల మహారాణి rudramadevi గురించి మనందరికీ తెలుసు. రుద్రమదేవికి motupalliకి సంబంధం ఏంటి? motupalli స్థల పురాణం, ప్రసిద్ధ దేవాలయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే motupalli beach. ఒకప్పుడు కాకతీయుల కాలం నాటి పోర్టు కూడా ఇదే. కాలక్రమేణా అప్పటి పోర్ట్ శిథిలమైపోయింది.
కాకతీయుల కాలంలో ఈ పోర్టు నుంచి వివిధ దేశాలకు, రాష్ట్రాలకు ఎగుమతులు దిగుమతులు జరిగేవి. ముఖ్యంగా భారతదేశంలో దొరికే యాలకులు, లవంగాలు వంటి ముడి సరుకులు ఇక్కడి నుంచే ఎగుమతి దిగుమతి జరిగేవి. బ్రిటిష్ కాలంలో వజ్రాల రవాణా కూడా ఇక్కడి నుంచి జరిగేది. motupalliలో ముఖ్యంగా ఐదు దేవస్థానాలు ఉన్నాయి. వీరభద్ర స్వామి దేవాలయం, రాముల వారి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం. అవన్నీ చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది motupalli beach దగ్గరున్న హనుమాన్ temple. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే వీరభద్ర స్వామి దేవాలయం.
ఫ్రెండ్స్, ఇదే స్వామివారి కళ్యాణ మండపం. స్వామివారి ఉత్సవాల సమయంలో పూజలన్నీ అయిపోయినాక కళ్యాణం ఇక్కడే జరిపించేవారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది కాకతీయుల కాలంలో నిర్మించిన బావి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న ఈ మండపంలో నంది విగ్రహం ఉండేది. ఈ ఆలయ ప్రాంగణంలో guptha nithulu దొరుకుతాయని నానుడి. ఈ guptha nithula వేటలో భాగంగా చాలా మంది తవ్వకాలు జరిపారు. రెండు వేల పదిహేను సంవత్సరంలో కొంతమంది దొంగలు అదే ప్రయత్నంలో ఇక్కడున్న మండపంలో నంది విగ్రహాన్ని తొలగించారు. పురావస్తు శాఖ వారు ఆ నంది విగ్రహాన్ని ఈ గర్భగుడిలోనే భద్రపరిచారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు గర్భగుడిలో ఎలా ఉందో మనం చూద్దాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే ఆ నంది విగ్రహం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తుంది బ్రహ్మసూత్ర లింగం. ఈ లింగాన్ని దర్శించుకుంటే కోటి లింగాలను దర్శించుకున్నంత పుణ్యఫలం దక్కుతుంది.
ఈ గుడిలో ఇప్పటి వరకు మనకి ధ్వజస్తంభం కనపడలేదు. ఎందుకో తెలుసా? ఇంతకు ముందు గుడిలో ధ్వజస్తంభం ఉండేది, అది చెక్కతో చేసింది. కాలం గడిచే కొద్దీ అది చెదలు పట్టి విరిగిపోయింది. విరిగిపోయిన ధ్వజస్తంభాన్ని పురావస్తు శాఖ వారు ఇలా భద్రపరిచారు.
ఫ్రెండ్స్, కాకతీయుల కాలంలో వర్తక వ్యాపారాలు ఈ motupalli పోర్టు ద్వారానే జరిగేవి. ఈ motupalli ప్రాంతంలో వజ్రాలని రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట. కానీ Rudramadevi కులదైవం వీరభద్రస్వామి. సో motupalli పోర్టు దగ్గరగా ఉన్న ఈ వీరభద్రస్వామి గుడిని Rudramadevi తండ్రి గారు గణపతి రాజు ఈ గుడిని చాలా అభివృద్ధి చేశారు. ఈ గుడి క్రీస్తు శకం పన్నెండో శతాబ్దం నాటిది.
కాకతీయుల సామ్రాజ్యానికి సంబంధించిన వర్తక వ్యాపార నియమాలు, కాకతీయుల ఖ్యాతి ఇక్కడికి వచ్చే వివిధ వర్తకులకు అర్థమయ్యే విధంగా శిలాఫలకాల మీద వివిధ భాషల్లో లిఖించారు.
సో ఫ్రెండ్స్, వీరభద్రస్వామి గుడి గురించి ఇది. ఇంకొక హాఫ్ కిలోమీటర్ దూరంలో శ్రీ రాముల వారి దేవస్థానం ఉంది, చూద్దాం పదండి. motupalliలో మరో ప్రసిద్ధ దేవాలయం శ్రీ రాముల వారి గుడి. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం. ఈ గుడి ప్రాంగణాన్ని సందర్శిద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ గుడిలోకి వెళ్ళాలంటే మనం ఈ ముఖద్వారం నుంచి వెళ్ళాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ ముఖద్వారం చాలా శిథిలావస్థలో ఉంది. ఫ్రెండ్స్, ఇదొక శిథిలమైన మండపం. దేవాలయానికి సంబంధించిన పూజలన్నీ ఇందులోనే జరిగాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుడిలోకి ఎంటర్ అవుతున్నాం.
చూసారా ఫ్రెండ్స్, గుడి ప్రాంగణంలో మామిడి తోట ఉంది. మ్యాంగోస్ చూడండి ఎంత బాగున్నాయో. ఒక మ్యాంగో కోసుకుందామా మనం ఇప్పుడు? చూసారా ఫ్రెండ్స్, మ్యాంగోస్ ఎంత బాగున్నాయో. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. చూసారా, ఇలా కొట్టిన మ్యాంగో బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ మ్యాంగో కూడా బాగుంది కదా, కోసేసుకుందాం మనం ఇప్పుడు. వావ్, చెట్టుకు మామిడికాయలు చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ చెట్టుకి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మామిడికాయలు. తోటగల అక్క మనకు ఒక రెండు మ్యాంగోస్ ఇస్తుంది. Thanks అక్క. సో ఫ్రెండ్స్, ఇది motupalli చరిత్ర గురించి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
Thanks for watching. Bye bye.